రావడం గల కారణం ఏమిటి అంటే ఒక్కటే, ఆయన సిలువలో కార్చిన రక్తము మనలను పవిత్రులుగా మార్చి పరిశుద్ధపరిచి తన రాకడలో ఎత్తబడే గుంపులో మనం చేర్చబడాలి అన్నదే. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుతాం. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొను, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొను. నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడు, నిత్య మార్గమున నన్ను. చిన్న పదప్రయోగమేమీ కాదు. కారణం ఏంటంటే, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడు అని ఛాలెంజ్గా ఈ మాట చెప్పగలిగే దమ్ము నాకు తెలిసి దావీదు మరి ధర్మశాస్త్రాన్ని పాటించే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఇలా ఆ తరములో ఆ మాట ఆయనకి రాగలిగిందేమో. కానీ ఇప్పుడున్న ప్రపంచములో ఒక్క వ్యక్తి కూడా ఈ పదానికి సరితూగిన వాడు కాదు. ఎవరు కూడా ఈ పదము ఎదుట నిలవడానికి వారు అర్హులు కానే కాదు. కారణం ఏమిటి అంటే ప్రియులారా, మనందరికీ తెలుసు, ఏమండి, మనందరికీ తెలుసు కారణము ఒక్కటే, మనిషి చాలా బలహీనుడు. ఏమండి, మనిషి చాలా బలహీనుడు. ఎంత బలహీనుడు అంటే తన మాట తన మాట ఇచ్చి తన మాట మీద కూడా తను నిలవలేనంత బలహీనుడు. ఎవరి మాట నిలబెట్టడం కాదు, మా నాన్నగారు మాట ఇచ్చారని మాట కోసం బతుకుతున్నా అంటారు చాలామంది. అది కాదు, అసలు తల్లిదండ్రుల దాకా కాదు, తను మాట ఇచ్చి తను మాటను కూడా నిలుపుకోలేనంత బలహీనుడు మనిషి. అలాంటి మనిషి సర్వశక్తిమంతుడైన దేవుని ఎదుట నిలవబడి, దేవా, నీ కొలమానానికి, నీ మనస్తత్వానికి, నీ పరిశుద్ధతకు, నీ నీతికి, నీ రాజ్యానికి అన్ని కొలతలలో సరిపోయినట్లుగా నేను ఉన్నానో లేదో ఒకసారి పరీక్షించి పరిశోధించి. కాబట్టి దయించి ప్రియులారా, ఈ రోజున మనము కొంత దాని విషయంలో ఆలోచన చేద్దాము. దానికంటే ముందుగా ఈ కీర్తనని ఒక నాలుగు భాగాలుగా మనం విభజించుకుందాం. ఈ ఇరవై నాలుగు వచనాలలో మొదటి ఆరు వచనాలు మనకి ఏమి చెప్తున్నాయి అంటే, దేవుడు సర్వజ్ఞానవంతుడు. దేవుడు సర్వ అంటే ఆయనకు అన్నీ తెలుసు. ఆయనకి తెలియనిదంటే సృష్టిలో ఏదియో లేదు. ఆయన సర్వజ్ఞాని. మొదటి వచనం నుంచి ఆరో వచనం వరకు కనుక మనం, రెండవది ఏడు నుంచి పన్నెండు వచనాలు కనుక మనం చదివితే ద్వారా సర్వవ్యాప్తి, సర్వాంతర్యామి కాదు. సర్వాంతర్యామి అంటే లోకవాడికి అది అన్నిటిలో ఉన్నవాడు. సర్వవ్యాప్తి అన్నిటిపైన ఉన్నవాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్నిటిపైన ఉన్నవాడు, సర్వవ్యాప్తి. ఈ సర్వ సృష్టి పైన ఆయన ఆధిపత్యము కలిగి ఉన్నటువంటి వాడు. ఇది ఏడు నుంచి పన్నెండు వచనాలు మనకు బోధించే బోధ. పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఆయన ఎవరు అంటే సర్వశక్తిమంతుడు. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఎందుకు నేను మీకు ఈ రిఫరెన్స్ ఇస్తున్నా అంటే, ఇంటికి వెళ్ళి మరలా మీరు చదువుకోండి చక్కగా. స్తోత్రం కలుగుగా. ఆయనకి అసాధ్యమైనదంటే ఏది లేదు. ఆయన ఏమైనా చేయగలడు కదా. ఆయన సర్వజ్ఞాని, ఆయన సర్వవ్యాప్తి, ఆయన సర్వశక్తి మంతుడు. అంతేకాదు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచనాలు రాజ్యనీతి. రాజ్య నీతి అంటే ఆయన రాజ్యంలో ప్రవేశించేవారు ఎలా ఉండాలి, ఆయన రాజ్య సభ్యులుగా ఉండాలి అంటే ఎలా ఉండాలి అనే విషయాలని అండ్ ఆయన రాజ్య నీతి అండ్ ఆయన సర్వరాజ్య నీతి ఆ ఐదు వచనాల్లో మనకి కనబడుతుంది. లేక ఆరు వచనాలలో, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కదా, ఆరు వచనాలలో. కాబట్టి మీరు ఇలాగ కనుక మీరు దీన్ని చదివితే ఈ నాలుగు అంశాలు అండ్ దగ్గర పెట్టుకొని మీరు కనుక చదివితే దేవుని పైన మీకు ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది అవుతుంది. ఈ ఈ ఈ యొక్క కీర్తన భాగం అంతా అదే కూడా అదే చెప్తుంది. కారణం ఏంటంటే ఆయన ఏమంటాడంటే చూడండి, ఏడవ వచనం, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదు, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదు. నేను ఆకాశంకి ఎక్కినను నీవక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకునేనను నీవక్కడ ఉన్నావు. వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగాంతము నివసించినను అక్కడ నీ చేయి నన్ను.
కుడి చేయి నన్ను పట్టుకొనును, అంధకారమునందు మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును. నేను అనుకుని ఎడల చీకటైన నీకు చీకటి కాకపో. కాబట్టి మానవులుగా పుట్టిన ప్రతి వ్యక్తి కూడా పిల్లారా, దావీదుకు కలిగిన ఈ తలంపు మనం తప్పకుండా కలిగి ఉండాలి. ఏంటి అంటే ఇరవై మూడవ వచనం చెప్పింది కదా, దేవా నన్ను పరిశోధించి నా హృదయము తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో. ఎందుకు ఇలాంటి మాట చెప్తున్నాడంటే, ఇప్పుడు దేవునికి ఏది ఇష్టం కాదో భక్తుడికి ఏం కాదు, అది ఇష్టం. దేవుడికి ఏది అసహించుకుంటాడో భక్తుడు కూడా అదే అసహించుకుంటాడు. విశ్వాసానికి నిజ స్వారూప్యం ఇదన్నమాట. దేవుణ్ణి నమ్మారు వాళ్ళు అనడానికి నమ్మకానికి ఉన్న స్వారూప్యం ఇది ప్రియులారా. ఈ లక్షణాలు ఒకవేళ మనలో లేవు అంటే ప్రియులారా, మనం ఎవరు కాదంటే దైవ స్వారూప్య సంబంధమైన మనుషులము కాదు. అంటే దైవ సంబంధమైన రాజ్యంలో ప్రవేశించేటువంటి వారము కాదు. ఆయన రాజ్యంలో ప్రవేశించాలి, ఆయన రాజ్యంలో మనం ఉండాలి, ఆయన అంటే ఆయన నీతి కూడా మనలో ఉండాలి. అందుగురించి యేసుక్రీస్తు ఆరు ముప్పై మూడులో ఆయన ఏమంటాడంటే, నా నీతిని నా రాజ్యమును మొదట మీరు ఏం వెతకమన్నాడు? నా నీతి ఏంటో వెతకండి మీరు, అప్పుడు నా రాజ్యం యొక్క అర్థం ఏంటో మీకు బాగా తెలుస్తుంది. నా నీతి తెలియకపోతే నా రాజ్యం మీకు కనుమరుగైపోతారు.